Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మాస్ హీరోల మధ్య మస్క్ మిలన్లో నలిగిపోతాడేమో అని అవాక్ అవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఈ 2024 సెకండ్ హాఫ్లో ఏకంగా 3 పాన్ ఇండియా సైన్మాలు వచ్చేస్తున్నాయి. అవి మరేంటో కాదు, చిన్న NTR Devara, global star Ram Charan game changer, ఇంకా ఐకాన్ బాబు పుష్ప 2. ఎవరు అవునన్నా కాదన్నా ఇందులో చిన్న ఎన్టీఆర్, రామ్ చరణ్లు మాత్రమే ప్రూవ్డ్ మాస్ హీరోలు. వాళ్ళ ఫ్యామిలీ లెగసీలు కూడా 3 దశాబ్దాల పైబడ్డవే. మోనోపోలీగా ఇండస్ట్రీని ఏలిన సీనియర్ ఎన్టీఆర్ నుంచి బాబాయ్ బాలయ్య బాబుకి, ఆ తర్వాత చిన్న ఎన్టీఆర్కి ట్రాన్స్ఫర్ అయింది ఆ లెగసీ. అలాగే మెగా ఖాందాన్లో మెగాస్టార్ చిరంజీవి నుంచి బాబాయ్ పవన్ కళ్యాణ్ ద్వారా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి ట్రాన్స్ఫర్ అయింది ఫ్యామిలీ లెగసీ. మన తెలుగు ఇండస్ట్రీలో ఎప్పటికైనా ఇవే రైవల్ లెగసీ ఫ్యామిలీలు. వీళ్ళ తర్వాతే ఇంకే రైవలరీనైనా ఎంజాయ్ చేస్తారు మన తెలుగు ఆడియన్స్. ఇదైతే వాస్తవ నిజం. 50 ఏళ్ళు పైబడ్డ మహేష్ బాబు ఇంకా మాస్ హీరో కాలేకపోవడానికి ఈ ఫ్యామిలీ రైవలరీనే కారణం. ఇక మహేష్ బాబుకే టికానా లేనప్పుడు కామెడీ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఐకాన్ బాబుకి స్కోప్ ఎట్టా ఉంటుంది అనేది ట్రేడ్ పండితుల వాదన. హిట్లు ఎవరైనా కొట్టచ్చు. కొండబాబు, రామ్ పోతినేని అన్యాలు కూడా భారీ మాస్ హిట్లు కొట్టారు ఇది వరకు. అంత మాత్రాన వాళ్ళు మాస్ హీరోలు అయితే కాలేకపోయారు కదా. మన ఐకాన్ బాబు కూడా ఇంకో 100 పుష్పాలు తీసినా కూడా మాస్ హీరో కాలేడు అనేది వాస్తవ నిజం. ఈ ముక్క అల్లు అరవింద్ మాయకు కూడా బాగా తెలుసు అనేది సినిమా మేధావుల వాదన. ఇక మ్యాటర్లోకి వెళ్తే రామ్ చరణ్ ఇంకా చిన్న ఎన్టీఆర్ల మోస్ట్ యాంటిసిపేటెడ్ పాన్ ఇండియా సైన్మాలతో వస్తున్నారు. రకరకాల కారణాల వల్ల ఆయా సైన్మాలు పోస్ట్పోన్ అవుతూ వస్తున్నా కూడా హైప్ అయితే తగ్గలేదనేది వాస్తవ నిజం. ఆచార్య లాంటి రొట్ట ఇచ్చిన కొరటాల దేవర డైరెక్టర్ అయినప్పటికీ, ఇండియన్ 2 లాంటి ఆల్ ఇండియా రొట్ట ఇచ్చిన Shankar uncle game changer director అయినప్పటికీ ఈ రెండు సినిమాలకి హైప్ వస్తుందంటే దానికి కారణం ఆయా సినిమాల హీరోలే. ఇందాకటి దాకా మనం మాట్లాడుకున్న మాస్ పవర్ అదే అన్నమాట. ఇట్లాంటి డిజాస్టర్ డైరెక్టర్లతో ఐకాన్ బాబు గనక సినిమా తీసినట్టయితే గీతా ఆర్ట్స్ స్టాఫ్కి కూడా అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా ఉండేది ఆ సినిమా పైన. అదన్నమాట మ్యాటర్. ఇక వీళ్ళిద్దరితో పోలిస్తే ఐకాన్ బాబు కంఫర్టబుల్ పొజిషన్లోనే ఉన్నాడు. రంగస్థలం లాంటి మాస్ ఇండస్ట్రీ హిట్ కొట్టిన డైరెక్టర్ని సంకనేసుకొని పుష్ప సిరీస్ స్టార్ట్ చేశాడు. ఫస్ట్ పార్ట్ తెలుగులో బకెట్ తన్నేసినా కూడా లక్కులో కరోనా టైంలో హిందీలో ఆడడంతో తన యూట్యూబ్ పాన్ ఇండియా ఇమేజ్ వల్లే ఆడింది అనే భ్రమలో ఐకాన్ బాబు ఉంటున్నాడు. ఇక ఆ ఫస్ట్ పార్ట్ హైప్తో సెకండ్ పార్ట్తో వస్తున్నాడు కాబట్టి హైప్ లేకపోయినా కూడా నెగిటివిటీ అయితే ఉండదు. కానీ చిన్న ఎన్టీఆర్, రామ్ చరణ్లు మాత్రం వాళ్ళ డైరెక్టర్ల భారీ డిజాస్టర్ నెగిటివిటీలను మోస్తూ బాక్స్ ఆఫీస్ బరిలోకి వస్తున్నారు. అయినా కూడా వాళ్ళ సినిమాలకు ఇంత హైప్ ఉందంటే it's their pure mass hysteria అని ఒప్పుకొని తీరాల్సిందే. అన్నీ కుదిరి వాళ్ళు గినక బాక్సాఫీస్ టార్గెట్ని గురిపెట్టినట్టయితే ఇక ఈ రెండు మాస్ పాన్ ఇండియా సినిమాల మధ్య మన పుచ్చకాయ పుష్పరాజ్ బద్దలవడం ఖాయం అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే పర్లేదు అనే టాక్ వచ్చినా కూడా సైన్మాని ఆకాశానికి తీసుకెళ్లే స్టార్డమ్ ఉన్న మాస్ హీరోలతో పోలిస్తే పిఆర్ టీంలనే నమ్ముకున్న ఐకాన్ బాబు ఎప్పటికైనా కామెడీ పీసే అనేది వాస్తవ నిజం కాబట్టి అని వాదిస్తున్నారు మన సినిమా మేధావులు సైతం. చూడాలి ఈ భీకర బాక్సాఫీస్ పోరులో ఎవరు ఎట్లాంటి ఫలితాలు ఇస్తారో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.